దేవునికి స్తోత్రములు కలుగునుగా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథమును నూట పద్దెనిమిదవ కీర్తన ఐదవ చరణం. నేను ఇరుకునందుండి యెహోవాకు మొర్రపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. గత రాత్రంతయు నీ కృపలో కాపాడి మరొక దినమునిచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ సమయమందు నీ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుమని, కష్టాల్లో, వ్యాధుల్లో, ఇబ్బందుల్లో, ప్రతి పరిస్థితుల్లో నీకు మొర్రపెట్టి సహనం కలిగి ప్రభువా సమాధానం వచ్చే వరకు విశ్వాసంతో వేచి చూసేటువంటి కృప అందరికీ దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, నేను ఇరుకునందుండి యెహోవాకు మొర్రపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. చాలా చక్కని మాట, చక్కని వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తే మొదటి సమూయేలు ముప్పై అధ్యాయం ఆరో వచనములో అక్కడ దావీదు మిక్కిలి దుఃఖపడెను అని వ్రాయబడి ఉంది. ఎందుకు దావీదు ఇరుకులో ఉన్నాడు? ఇరుకు అనగా అది ఇరుకు ప్రదేశము, లేదా కొంతమంది చాలా ఇరుకుగా ఉండేటువంటి ఇళ్ళలో ఉంటారు, కొంతమంది ఇరుకుగా ఉండేటువంటి ప్రదేశాల్లో జాబు చేస్తారు. అది అటువంటి వాటిని ఇరుకును ఇరుకు ప్రదేశం అంటారు. ఇక్కడ ఇరుకునందుండి మొరపెట్టడం అంటే అది కాదండి. ఇక్కడ ఇరుకునందుండి మొరపెట్టడం అంటే ఏంటంటే, మనము అనారోగ్యములో ఉన్నప్పుడు, మనకు వ్యాధి ఉన్నప్పుడు, ఆర్థిక పరంగా చితికిపోయి ఉన్నప్పుడు, అన్ని పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు, మనము ఒంటరి వారమైనప్పుడు, అందరూ మనలను ద్వేషిస్తున్నప్పుడు, మరో మాటలో చెప్పాలంటే మనం వెలివేయబడినప్పుడు, అంటే ఇప్పుడు వెలివేయటాలు లేవు కానీ కొన్ని చోట్ల ఉన్నాయి. అటువంటి పరిస్థితిని ఏమంటామంటే ఇరుకు పరిస్థితి అంటాం. అంతేగాని ఇరుకునందుండి అనగా ప్రాంతాన్ని బట్టి కాదు. ప్రభునందు ప్రియులారా, మనకన్నీ బాగున్నప్పుడు దేవునికి ప్రార్థన చేయటం వేరు. అసలు అన్నీ అన్నీ బాగుంటు ఉంటే ప్రార్థనే రాదు. అయితే కష్టాల్లో, వ్యాధుల్లో, బాధల్లో మనము దేవునికి మొర్రపెట్టాలి. కొంతమంది విశ్వాసం ఎలా ఉంటుందంటే, సాధారణంగా ఉంటే ప్రార్థన చేస్తారు. మరి చాలా సౌఖ్యం ఎక్కువ ఉందనుకోండి, దేవుడు అక్కర్లొద్దు వాళ్ళకి. సాధారణంగా ఏ రోజుకి ఆ రోజు వెళ్ళిపోతూ పర్లేదు, ఆరోగ్యమే లేకుండా ఉంటే బాగానే ప్రార్థనకు వస్తారు, బాగానే ఉంటుంది. కొంచెం కష్టం కలిగినప్పటికీ, అనారోగ్యం కలిగినప్పటికీ ఆర్థికంగా బాగా బలహీనులైపోయినప్పటికీ దేవుడు నాకు ఏం చేశాడులే అని అవిశ్వాసం వచ్చేసి ప్రార్థన చేయటం కూడా మానేస్తారు. గమనించండి, దావీదు సమూయేలు మొదటి గ్రంథం ముప్పై అధ్యాయం ఆరో వచనంలో చూస్తే అక్కడ దావీదు మిక్కిలి దుఃఖపడెను అని వ్రాయబడి ఉంది. ఎందుకు అంటే దావీదు చాలా కష్టాలను ఎదుర్కొన్నాడు, చాలా సమస్యలు ఆయన ఎదుర్కొ ఎదుర్కొన్నాడు. రాజ్యపరంగా చాలా భారాలు ఆయన అనుభవించాడు. ఒక ప్రక్కన తన మామగారైన సౌలు నుండి వ్యతిరేకత, మరొకటి ఇరుపక్షాల రాజులు కూడా దావీదు మీదకి ఘోరంగా వాళ్ళు యుద్ధానికి వస్తూ ఉండేవారు. ఇది పరిస్థితి ఏంటంటే దావీదుకున్నటువంటి భార్యలను పరాయి రాజులు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. ఈ విధంగా ఒకేసారి అన్ని కష్టాలు మీదకు వచ్చేసాయి, పరిస్థితులు మారిపోయాయి. దావీదుకు దుఃఖం వస్తుంది. ఆ సమయంలో దేవునికి మొరపెట్టాడు. ప్రభునందు ప్రియులారా, ఈ మాటను మనం చదువుతున్నప్పుడు మనకేమనిపిస్తుంది అంటే, ఈ విధంగా మనం కూడా కష్టంలో ఉన్నప్పుడు, వ్యాధిలో ఉన్నప్పుడు ప్రార్థన చేస్తే వెంటనే జవాబు వచ్చేస్తుందేమో అనుకుంటాం. కానీ కొన్నిసార్లు వెంటనే ప్రభువారు మనకి సమాధానం ఇస్తారు, మరికొన్నిసార్లు ఆలస్యం అవుతుంది. నేను అనుకుంటున్నాను, దావీదు ప్రార్థించిన వెంటనే సమాధానం రాలేదు. బహుశా చాలా నెలలు అటువంటి ఇరుకు పరిస్థితుల్లో, భారమైన పరిస్థితుల్లో ఉండిపోయాడు దావీదు. అయినప్పటికీ ఓర్పు కలిగి, నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు తగిన కాలమందు ఆయన దావీదును విశాలమైన స్థలమునకు, అనగా మంచి పరిస్థితిలోనికి తోడుకుని వచ్చారు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము అన్నీ బాగున్నప్పుడు ప్రార్థనకు వెళ్ళి మొరపెట్టడం కాదు, లేదా దేవుని సన్నిధికి వెళ్ళి మొరపెట్టడం కాదు. ఏమీ లేనప్పుడు అనారోగ్యములో, బాధలో, ఇరుకులో దేవునికి ప్రార్థించగలిగితే, విశ్వాసంతో కనిపెడితే తగిన సమయమందు ఆయన మనకు సమాధానమిచ్చి తగిన సమయమందు మనల్ని అన్ని పరిస్థితుల నుండి విడిపించి హెచ్చించే దేవుడు. అటువంటి కృప ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువు దయచేయునుగా. God bless you. Praise the Lord.